Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఆ పరమేశ్వరుడి యొక్క పరాక్రమం రాక్షస సమూహ రూపంలో ప్రకటమైంది. బ్రాహ్మణుడు ఆయనకు ముఖమై ఉన్నాడు, క్షత్రియుడు భుజాలై ఉన్నాడు, వైశ్యుడు తొడలై ఉన్నాడు, శూద్రుడు పాదాలై ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి స్థానం దొరికింది. వసురుద్ర మొదలైన అనేక నామాలు గల దేవతా గణాలతో ఆ పరమేశ్వరుడు కూడి ఉన్నవాడై సర్వజగత్రూపుడై ఉన్నాడు. వేదమంత్రాలతో ఆహుతులు అర్పింపబడే విస్తారమైన యజ్ఞ ప్రయోగమే ఆయన యొక్క కర్మ. ఈ విధంగా విస్తరించి ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడి విరాట్ దేహం యొక్క అవయవ స్థానాలు నేను నీకు చెప్పాను కదా. సాధకులు తమ బుద్ధి ద్వారా మనస్సును పరమేశ్వరుని విరాట్ రూపంలో ధారణ చేసి నిలుపుతారు. ఈ విరాట్ రూపం కంటే భిన్నమైనది ఏది ఈ జగత్తులో లేనే లేదు. పరమేశ్వరుడు అందరిలోనూ ఆత్మరూపంగా ఉంటూ ఆయా ప్రాణుల మనోవృత్తుల చేత సకల జగత్తును దర్శించి అనుభవిస్తున్నవాడిలాగా ఉన్నాడు. మనిషి స్వప్నంలో తనను అనేక రూపాల్లో దర్శిస్తాడు. చూడబడే స్వప్న ప్రపంచం చూసేవాడికన్నా వేరుగా లేదు కదా. అదేవిధంగా ఈ జగత్తు పరమేశ్వరుడి కన్నా భిన్నంగా లేదు, ఆ పరబ్రహ్మం కన్నా వేరే ఏదీ లేదు. అందుచేత ఆ పరమేశ్వరుని సాధకుడు ఆనంద స్వరూపుడిగా సేవించాలి. ఇతర ప్రాపంచిక విషయాల యందు ఆసక్తి లేనివాడే ఉండాలి, బాగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విషయాలపై ఆసక్తి అనేది సాధకుడిని క్రిందికి పడవేస్తుంది. ఇంతటితో మొదటి అధ్యాయం సమాప్తమవుతున్నది. ద్వితీయ అధ్యాయం. ఈ రెండవ అధ్యాయంలో యోగుల యోగధారణ వివరించబడింది మరియు సద్యోముక్తి, క్రమముక్తి అనేవి నిరూపింపబడ్డాయి. ద్వితీయ స్కంధంలో మొదటి అధ్యాయంలో పరీక్షిత్తు ప్రశ్నకు సమాధానంగా శుకమహర్షి భగవంతుని విరాట్ రూపాన్ని వర్ణించి చెప్పాడు. అష్టాంగ యోగం ద్వారా ఆ విరాట్ రూపాన్ని ధారణ చేసి ముక్తిని పొందే విషయాన్ని కూడా తెలిపాడు. ఇప్పుడు ఈ రెండవ అధ్యాయంలో మరికొన్ని యోగ విషయాలను తెలుపుతున్నాడు స్వామి. ఓ మహారాజా, పూర్వం సృష్ట్యాదిలో బ్రహ్మదేవుడు జగత్ స్వరూపాన్ని గురించి మర్చిపోయాడు. అప్పుడు ఆయన పైన చెప్పిన విధంగా భగవంతుని విరాట్ రూపంగా మనస్సులో ధారణ చేశాడు. అందుకు భగవంతుడు సంతోషించాడు. బ్రహ్మదేవునికి విరాట్ రూపం గుర్తుకు వచ్చి గొప్ప జ్ఞానం కలిగింది. అప్పుడు ఆయన సృష్టి విషయంలో సంపూర్ణ జ్ఞానం కలవాడై పూర్వకల్పంలో ఉండిన విధంగా జగత్తును సృష్టించాడు. శబ్ద స్వరూపమైన వేదం కర్మఫలాన్ని బోధించే ప్రక్రియను, స్వర్గాది లోకాలను గురించి చెబుతుంది. కానీ ఈ లోకాలు నామమాత్రాలే కానీ యథార్థతత్వాలు కావు. మానవుడి బుద్ధి అటువంటి అనిత్యమైన లోకాలను ధ్యానిస్తూ ఉంటుంది. జీవుడు అజ్ఞానంలో మునిగిపోయిన వాడై సుఖాలపై ఆసక్తితో స్వర్గము మొదలైన మిథ్యాలోకాల్లో గిరిగిరా తిరుగుతూ ఉంటాడు. అంటే చావు పుట్టుకలు అనే చక్రంలో ఇరుక్కొని పరబ్రహ్మతత్వాన్ని మరిచిపోయి దాన్ని పొందలేకపోతున్నాడు. కనుక ఇది నిత్యము, ఇది అనిత్యము అనేటువంటి జ్ఞానం గల సాధకుడు నామమాత్రాలైన భోగాల నుండి తన దేహాన్ని నిలబెట్టుకోవటానికి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకోవాలి. ఆ తీసుకున్న దానిలో కూడా తీవ్రమైన ఆసక్తి లేకుండా ఉండాలి. శరీరాన్ని నిలబెట్టుకోవటము మొదలైనవి తన శ్రమ లేకుండానే సిద్ధిస్తూ ఉన్న పక్షంలో భోగాల నుండి ఎంత కావాలో అంత మాత్రమే తీసుకోవటం అనే దాన్ని అది కూడా విడిచిపెట్టాలి. బాగా గమనించండి, బాగా వినండి, మళ్ళీ మళ్ళీ తిప్పి కూడా వినండి, మీకు తెలుస్తుంది. కోరకుండానే దొరికిన దానితో తృప్తిగా జీవిస్తూ సుఖం కోసం వెంపర్లాడుకోకుండా అధిక ప్రయత్నాలు చేయకుండా ఉండాలి. పడుకోవటానికి భూమి ఉండగా పరుపులతో పనేమిటి?
సహజ సిద్ధమైన చెయ్యి దిండుగా ఉండగా వేరే దిండుతో పనేమిటి? తినేందుకు దోసిలు ఉండగా అన్న పాత్రలతో పనేమిటి? దిక్కులు, చెట్ల బెరళ్ళు, నారబట్టలు ఉండగా పట్టు వస్త్రాలు ఎందుకు? పరోపకారం కోసమే జీవించే చెట్లు ఇతరులకు పళ్ళు అనే భిక్షను పెడుతున్నాయి కదా. ఆ భిక్షను తీసుకొని కడుపు నింపుకోలేమా మనం? నదులు ఎండిపోలేదు కదా, త్రాగటానికి నీళ్లను ఇస్తున్నాయి కదా. ఆ నీళ్లను త్రాగితే సరిపోదా? పర్వత గుహల్లో నివసించరాదని ఎవరైనా నియమం పెట్టారా? లేదు కదా. ఆ గుహల్లో నివసిస్తే సరిపోదా? భగవంతుడు శరణన్న వారికి రక్షిస్తున్నాడు కదా. ఆయన ఎప్పుడూ అదే కదా పని. ఆయన్ని వేడుకుంటే సరిపోదా? ధనగర్వంతో కళ్ళు మూసుకుపోయి ఉన్నటువంటి వారిని జ్ఞానులు ఎలా సేవిస్తారు? సేవించరు కదా. ఎప్పటికీ నాశనం లేని భగవంతుడైన శ్రీహరి అందరి హృదయాల్లోనూ ఆత్మస్వరూపుడే సహజంగా ఉన్నాడు. జ్ఞానమే ఆయన రూపము. ఆయన ఒక్కడే సత్యపదార్థం. అందరికీ ఆయనే ఆత్మ గనుక అందరికీ ఆయన ప్రీతిపాత్రుడై ఉన్నాడు. సాధకుడు మోక్షాన్ని కోరుకుంటూ పైన చెప్పిన విధంగా వైరాగ్యం కలవాడై భగవంతుణ్ణి స్మరిస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ ఆయనను సేవించాలి. నారాయణ నారాయణ.
For more videos like this, subscribe Big TV channel.